హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అయితే ఆరోపణలకు కూడా ఒక హద్దు ఉంటుంది. అధికారం ఉంది కదా అని ప్రతిపక్షాల మీద దాడి చేయటం, ఓడిపోయాడు కదా అని jagan మీద నిందలు వేయటం, ఇవన్నీ కాదు. ఎందుకంటే తాడేపల్లిలో jagan నివాసం ఏదైతే ఉందో అది ఆక్రమించుకొని కట్టాడు అని కొన్ని తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. అది ఎవరు చేస్తున్నారో అందరికీ తెలుసు, కానీ అది కాదు. అలా ఒక ఎలాంటి కారణాలు లేకుండా, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా మీరు అలా ఆరోపించేస్తే ఒక నాయకుడు jagan అనేవాడు కూడా ఒక చోటామోటా నాయకుడు కాదు. ఎస్, 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటూ ఒక పార్టీ అధినేతగా ప్రజల్లో ఉండి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి, ఒక ముఖ్యమంత్రి కొడుకు తను ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో అలాంటి వాడి మీద మీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తే ఏంటి? తాడేపల్లిలో టీడీపీ నేత ఆది శేషగిరిరావు ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటిని ఆక్రమించాడు jagan అని అంటున్నారు. అయితే దాని మీద క్లారిటీ ఇచ్చాడు ఆది శేషగిరిరావు గారు. ఆయన ఏమంటున్నాడంటే, jagan మీద ఆ ప్రచారం చాలా తప్పు అంటూ టీడీపీ నేత ఆది శేషగిరిరావు చెప్పారు. ఆయన ఏమంటున్నాడంటే, తాడేపల్లిలోని తన బిల్డింగును ys jagan ఆక్రమించుకున్నారు అని జరిగిన ప్రచారం ఏదైతే ఉందో అది అవాస్తవం. ఆయన స్పష్టం చేశారు. ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మా అబ్బాయి చేసిన విల్లా ప్రాజెక్టులో jagan ఇల్లు, ఆఫీసు ఒక భాగం. ఆ సైటు చూసింది, నిర్మించింది మేమే. మార్కెట్ రేటు ప్రకారమే ఆయన కొనుగోలు చేశారు. నిర్మాణానికి కావాల్సిన బిల్లులు అన్నీ ఏది ఒక పైసా కూడా లేకుండా చెల్లించేశారు jagan. సో సోషల్ మీడియాలో ఆయనపై కొందరు చేసిన ప్రచారం చాలా తప్పు అని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో కొంచెం తెలుసుకోండి. ఎందుకంటే ఏదో మీకు నచ్చిందని మీ ఇష్టం వచ్చినట్టు ఓడిపోయాడు కదా అని చెప్పి అలా విమర్శలు చేయడం చాలా తప్పు. ఎందుకంటే పదవి శాశ్వతం కాదు. రేపటి రోజున మళ్ళీ jagan సీఎం కావచ్చు, చెప్పలేదు. సో అసత్య ప్రచారాలు ఆపండి ప్లీజ్.